రాముడు వారధి కట్టడం ఎందుకు అంటే తానే నేరుగా వెళ్ళవచ్చు కదా, వాయు మార్గంలో తానే వెళ్ళవచ్చు కదా, హనుమను ఎందుకు వాయు మార్గంలో వెళ్ళడం జరిగింది అనేది చాలామంది ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. అయితే అంత దూరం ప్రయాణించడం, ఇతడు రాముడు దేవుడే అయినప్పుడు అతనే ఇంకా సులభంగా వెళ్ళగలడు కదా అనే ప్రశ్న, సంశయం మొదలవుతుంది. అంటే నిజానికి హనుమ ఒక భక్తుడు, రామభక్తుడు. ఇక్కడ హనుమకి అంటే ఎవరైతే మెడిటేషన్ ప్రక్రియలో చాలా రోజులు ప్రయత్నం చేస్తారో వాళ్ళకి అష్ట అంటే ఏదైతే అష్ట సిద్ధులు అనేది కలుగుతుంటాయి. అందులో లఘిమ విద్య, కరిమ విద్య, అనిమ విద్య అనే ఈ విద్యలలో ఏదైతే ఈ ఎనిమిది విద్యలలో ఈ లఘిమ విద్యతో ఏంటంటే అది ఆకాశ మార్గాన వెళ్ళే శక్తిని ఇస్తుంది. అలాంటి శక్తి హనుమకు కలుగుతుంది. అనేక సంవత్సరాల ఆ తపో ప్రక్రియతోని హనుమకి వాయు మార్గంలో వెళ్ళే శక్తి అంటే అష్టాదశ అంటే ఏదైతే అష్టసిద్ధులు అనేది కలుగుతుంది. ఆ అష్టసిద్ధుల కారణంగా అతను వెళ్ళగలుగుతాడు. అందుకే అష్టసిద్ధి నవనిధికే దాత అనే మన రామచరిత మానస్లో ఇక్కడ హనుమ హనుమ చాలీసులో కూడా ఉంటుంది. అంటే హనుమ ఆకాశ మార్గంలో వెళ్ళే శక్తి అతనికి ఉంది. కానీ రాముడు దేవుడు అని ప్రజలు కొలిచారు. కానీ ఆ సమయంలో రాముడు అతను రాజు, అత్యద్భుతమైన రాజు, మంచి గుణములున్న ఒక రాజు. అంటే చాలా సుగుణాలు కలిగిన ధైర్యవంతుడు, శౌర్యవంతుడు, కరుణ స్వభావుడు, అనేక మంచి సుగుణములు కలిగిన వైవిధ్యభరితమైన విలక్షణమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి రాముడు. ఈ రాముడు దగ్గర ఇలాంటి ఏ ఎలాంటి అయినా శక్తులు అనేటివి లేవు. తన దగ్గర ఉన్నది సంకల్ప బలం, ధర్మ మార్గం మాత్రమే. అంటే ఒక సామాన్య మానవుడికి ఎలాంటి శక్తులు లేకుండా ఏ విధంగా ధర్మంతో పోరాడుతాడో తెలపడానికే రాముడు ఇవన్నీ చేసిండు. నిజానికి రాముడు దేవుడే కదా, శ్రీ మహావిష్ణువు యొక్క అంశం నుండే పుట్టినోడు కదా. ఆయన తలుసుకుంటే ఎంత క్షణిక కాలంలో కూడా అనేక పనులు అవుతాయి. అంటే హనుమ రాముణ్ణి తలుసుకొని హనుమకు అన్ని శక్తులు వచ్చినప్పుడు మరి రాముడి దగ్గర శక్తులు ఉండవా? అంటే రాముడు ఒక మానవ మాత్ర స్వభావంగా బతుకుతూ వచ్చే కాలం వాళ్ళు మనిషి ఏ విధంగా బతకాలి, మనిషి ఒక ఉత్కృష్టమైన స్థితికి ఏ విధంగా చేరాలనేది చెప్తుంది. అంటే రామాయణం చదివిన తర్వాత మనిషి ఒక మనిషి స్థితి నుండి మానిషి స్థితి, ఒక గొప్పనైన మనిషి స్థితికి చేరడానికి రామాయణం ఉపయోగపడుతుంది. అంటే రామాయణంలోని ధర్మాన్ని పాటించినప్పుడు మనిషి తిరిగి జంతు ప్రవృత్తికి చేరిపోగలుగుతాడు. అంటే ఒక జంతు స్థితి నుండి మనిషి స్థితికి, ఒక గొప్పనైన విలువలు కలిగిన స్థితికి చేరడానికి రామాయణంలో రాముడు అడుగడుగున ప్రతిదాన్ని ఒక ధర్మబద్ధంగా నిలిచాడు. అయితే ఏదైతే వాలి సుగ్రీవుల యుద్ధం జరుగుతుందో, వాలి సుగ్రీవుల దగ్గర కూడా ఒక సంఘటన జరుగుతుంది. అంటే వాలి సుగ్రీవులు ఇద్దరు ట్విన్స్ కాబట్టి సేమ్ సిమిలర్గా ఉంటారు. అప్పుడు సుగ్రీవుడేమో తనకి ఫ్రెండ్ అయి ఉంటాడు, వాలి అతడు అతడు కూడా సిమిలర్గా ఉన్నాడు. అయితే వీళ్ళిద్దరికి ఆ యుద్ధంలో సుగ్రీవునికి నేను హెల్ప్ చేస్తా అంటాడు రాముడు. అయితే ఆ వాళ్ళిద్దరూ ఆ ఫైట్ చేస్తున్న టైం లోపల వాలి సుగ్రీవులు ఇద్దరు సిమిలర్గా ఉన్నాడు. ఎంతసేపు వాళ్ళు ఫైట్ చేస్తున్న ఆ ఫైట్ కంప్లీట్ అయితే లేదు. అప్పుడు రాముడు సుగ్రీవుని మెడలో ఒక హారం వేసి మళ్ళీ పంపిస్తాడు. అయితే ఆ దాని గుర్తుతో వాలిని సంహరిస్తాడు. వాలి కింద పడిపోయిన తర్వాత ఒక మాట అంటాడు, రామ అసలు నువ్వు ఎక్కడున్నావో నాకు తెలియదు, నీకు నాకు సంబంధం లేదు, అయినా నువ్వు నన్ను ఎందుకు చంపావు అని రాము రాముణ్ణి ప్రశ్నిస్తాడు వాలి. అంటే ఇంకొకటి, నువ్వు పొదల చాటులో ఉండి చంపుతావు ఎందుకు, ఇది ఎంత, నేను రాముడంటే ఎంతో ధర్మవంతుడని విన్నాను, ఇది ఏమి ధర్మము రామ అని వాలి అడుగుతాడు. అంటే మొదట ఏంటంటే నువ్వు అప్పుడు దానికి రాముడు సమాధానం చెప్తున్న విధానం ఏంటంటే, మొదట నువ్వు తమ్ముని భార్యను చెరపట్టడమే నువ్వు చేసిన యొక్క అధర్మం. అయితే ఆ అధర్మాన్ని తొలగించాలంటే ధర్మమైన సుగ్రీవుడు ఎవరైతే ఉన్నారో తనకి తన రాజ్యం దక్కాలి కాబట్టి నేను అతని తరపున వహించిన అంటాడు. అంటే అతని తరపున నేను నిలిచిన అని అంటాడు. అయితే సుగ్రీవుడు మరి తన మిత్రుడై ఉన్నాడు. ఇంకొకటి, పొదల చాటున ఎందుకు చంపగలిగినావు అంటే ఇక్కడ వాలికి ఒక శక్తి ఉంటుంది. ఎదుటి వ్యక్తి, ఏ వ్యక్తి అయినా ఎదుటి వ్యక్తి వస్తున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క తాలూకు శక్తి సగం అతనికి వెళ్ళిపోతుంది. అంటే ఆ ఎదురుగా ఉన్న వ్యక్తికి వెళ్ళిపోతుంది. అంటే ఎంతటి వ్యక్తి వచ్చినా వాలికే అతని అతనిలో ఉన్న శక్తి ఫిఫ్టీ పర్సెంటే వాలికే వెళ్ళిపోతుంది. అంటే అతని శక్తి ఇతని యొక్క ఫిఫ్టీ పర్సెంటేజ్ శక్తి, అంటే ఖచ్చితంగా వాలే గెలవగలుగుతాడు. ఏ వ్యక్తి అయినా తనకు ఎదురుగా వచ్చి నిలబడితే అతడు ఖచ్చితంగా ఓడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది అన్నాడు. అలాంటి శక్తి వాలికి ఉంది. కాబట్టి ఆ గుణాన్ని గమనించి ఆ పొదల చాటుకు వెళ్ళి ఆ యుద్ధం చేశా అని చెప్తాడు. ఇంకొకటి ఏంటంటే ఈ వీళ్ళు ఈ ఈ జాతి ప్రజలతోని ఈ రాక్షసులతోని పొదల చాటు నుండి చంపవచ్చు అనేది కూడా ఇంకో ధర్మం ఉన్నది. ఆ విధంగా వాలికి చెప్తాడు. ఈ రెండు చెప్పిన మాటలకి అప్పుడు వాలి సంతుష్టుడవుతాడు. ఆ విధంగా వాలి యొక్క వాలి సుగ్రీవుల యొక్క వృత్తాంతం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు నేను మాట్లాడదలిసింది ఒకే విషయం, హనుమ హనుమ ఎందుకు వెళ్ళిండు, రాముడు వాయు మార్గంలో ఎందుకు వెళ్ళలేడు అనే దానికి వివరణ ఇచ్చిన. అంటే హనుమనేమో భక్తుడు, భక్తుడు కాబట్టి ఆయన కష్టసిద్ధులు ఉన్నాయి కాబట్టి అష్టసిద్ధుల సహాయంతో అతడు వాయు మార్గంలో వెళ్ళాడు. ఆ రామ మానవ రూపేణ ఉన్నాడు కాబట్టి రాముడు మనిషి సంకల్ప బలముతో ఏ విధంగానైతే నార్మల్గా బ్రిడ్జ్ కట్టుకొని అనేక వేల మందిని తీసుకొని వెళ్ళి యుద్ధం చేస్తారో ఆ విధంగా చేసిండు. అంటే రామాయణంలో ఎక్కడ కూడా తన అద్భుతాలను ఉపయోగించుకోలేదు. అంటే ఏదో అద్భుతమైన శక్తులను ఉపయోగించుకోలేదు. మానవ ధర్మంలో మానవ శక్తులు ఏ విధంగా ఉంటాయో అలాంటి మానవ ధర్మాన్నే ఈ విధంగా అడుగడుగునా ఉపయోగించుకున్నాం. ఇంకా అనేకమైన విషయాలు, ఇలాంటి విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. Please subscribe this channel. Thank you.